రుద్రూర్ మఠల కేంద్రంలో తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ టీయుసీఐ ఆధ్వర్యంలో కార్మికులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశంలో తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు టీయుసిఐ రాష్ట్ర నాయకులు బి మలేష్ మాట్లాడుతూ నూట ముప్పై ఐదు సంవత్సరాల నాడు అమెరికాలోని చికాగో నగరంలో కార్మిక వర్గం రక్త తర్పణం చేసి ఎనిమిది గంటల దినాన్ని సాధిస్తే నేటి పెట్టుబడిదారి వర్గాలు పది గంటలు పదమూడు గంటల కార్మికులు పనిచేయాలంటూ సన్నాయి నొక్కులు నొక్కుతుంటే వారి అడుగులకు మడుగులొత్తాయి మన దేశ పాలకులు ఏకంగా చట్టాలను మార్చేసి అమలు చేయటకు పూనుకుంటున్నారని తీవ్రంగా మండిపడ్డారు ఇరవై తేదీనాడు దేశ సార్వత్రిక సమ్మెని నిర్వహించడం జరుగుతుంది దాంట్లో బీడీ కార్మికులతో పాటు అన్ని రంగాల కార్మికులు ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని చెప్పి మా టీయుసిఐ తరఫున మేము విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది దాంట్లో భాగంగా ఈరోజు రుద్రూరు మండలంలో మండల కేంద్రంలో అన్ని గ్రామాలు తిరుగుతూ ప్రచారం నిర్వహించడం జరుగుతుంది ముఖ్యంగా ఈరోజు కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసి నాలుగు లేబర్ కోర్టులను తీసుకొచ్చింది వాటిని వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం కార్మికులకు సరిపడ వేతనాలు ఈరోజు లీవింగ్ వేజెస్ అంటే సరిపడ వేతనాలు లేక చాలా ఇబ్బందులు పాలవుతున్నారు అందుకనే ఆ వేతనాల్ని కూడా పెంచివ్వాలని చెప్పి అదేవిధంగా ఈపిఎఫ్ ఉన్నటువంటి కార్మికులు రాజీనామాలు చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చేటటువంటి పెన్షన్ ఏదైతే ఉందో పెన్షన్ చాలా దారుణంగా వెయ్యి రూపాయల కాడికే కనీస కనీస పెన్షను వెయ్యి రూపాయలు ఇస్తున్నారు దీన్ని తొమ్మిది వేల రూపాయలు పెంచివ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా కార్మికులకు అందరికీ వీళ్ళందరికీ సామాజిక భద్రత ఉపాధి భద్రత కల్పించాలని చెప్పి వేతనాలని వేతల ఈరోజు ధరలు పెరుగుతున్నటువంటి విపరీతంగా ధరలు పెరిగిపోయినాయి పెరిగిన ధరల్ని తగ్గించాలని చెప్పి అదేవిధంగా కార్మికులకందరికీ అంటే ఆ రోజు ఇచ్చినటువంటి హామీ ఏంటంటే పెద్ద పెద్ద నోట్లు రద్దయితే జన్ ధన్ ఖాతాలు తీయండి మీ ఖాతాలల్లో ఒక్కొక్కలకు ధన్ ధన్ మని పదిహేను లక్షల రూపాయలు వేస్తా అని చెప్పి ఆ రోజు మాటిచ్చిర్రు కానీ ఏది కూడా ఇచ్చిన హామీలు అమలు కాలేదు పేదలకు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ ఇరవై తారీఖు నాడు జరిగేటటువంటి సార్వత్రిక సమ్మెలో అధిక సంఖ్యలో కార్మికులందరూ పాల్గొని విజయవంతం చేయాలని మరొకసారి మేము తెలియజేస్తున్నాం